దేమా అపోస్తలుడైన పౌలుతో సహవాసం చేసేవాడు, అపోస్తలుడైన పౌలుతో కలిసి సువార్త ప్రకటించేవాడు, అపోస్తలుడైన పౌలుతో కలిసి కొన్ని కొన్ని పత్రికల్లో చాలా మంది ఉన్నతమైన పరిశుద్ధులకు దేవుని సేవ పరిచర్య చేసే చాలా మందికి అపోస్తలుడైన పౌలుతో కలిసి సహా వందనాలు చెప్పేవాడు. అలాంటి గొప్ప స్థితిని కలిగి ఉన్నాడు కొన్ని పత్రికలు చూస్తే. చూడండి, అపోస్తలుడైన పౌలుతో కలిసి కొంతమంది పరిశుద్ధులకు, కొంతమంది దేవుని సేవకులైన బిడ్డలకు అపోస్తలుడైన పౌలుతో కలిసి ఆ కొలస్సీకి రాసిన పత్రిక 4 అధ్యాయం 14 వచనం అక్కడ కొంతమందికి వందనాలు చెప్తాడు. ఒకసారి చదువుదాం. అక్కడ పౌలు వందనాలు చెప్తున్నాడు. కొలసీ సంఘంలో ఉన్న పెద్దలకు, పరిశుద్ధులకు, దేవుని సేవకులు, ప్రియులందరికీ కూడా అపోస్తలుడైన పౌలు కూడా వందనాలు చెప్తూ, మాతో పాటు ఇదిగో నాతో ఉన్నటువంటి జతపాని వారు ఉన్న లూకాయు అలాగే దేమా కూడా మీకు వందనాలు చెప్పుతున్నారంటే ఎంత గొప్ప ఘనతలో ఉన్నాడు అక్కడ. అపోస్తలుడైన పౌలే అతను కూడా సాక్ష్యం ఇస్తాడు. ఫిలేమోనుకు రాసినటువంటి పత్రిక 24 వచనంలో కూడా అక్కడ కూడా కొంతమందికి ఇతను వందనాలు తెలియజేసినట్లుగా కనబడుతుంది. జత పనివాడైనటువంటి మార్కును, అరిస్తార్కును, దేమా, లూకా వందనాలు కలిసి వందనాలు చెప్తే వందన సమర్పణ చేస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి ఆ ఫిలేమోను రాసిన ఆ పత్రికలో అక్కడున్న సంఘ సభ్యులకి, లేకపోతే పెద్దలకు, లేకపోతే అపోస్తులకి, లేకపోతే ప్రవక్తలకి, పరిశుద్ధులకి ఈయన మార్కుతోని, లూకాతోని, అలాగే ఇంక కొంతమంది ప్రముఖులతోను ఈ దేమా కూడా కలిసి వందనా సమర్పణ తెలియజేస్తున్నాడు. అంటే ఎంత గొప్ప స్థితిలో ఉన్నాడు అతని గురించి పౌలు సాక్ష్యం ఇస్తాడు. ఇలాంటి వ్యక్తి దేమా లోకాన్ని స్నేహించి వెనక్కి వెళ్ళిపోయాడంట. చాలా దుస్థితి కదా. అంటే ఈ రోజున దేమా లాంటి క్రైస్తవులు చాలా మంది ఉన్నారు. ఒకవేళ నువ్వు వందనాలు చెప్పొచ్చు, చాలా మంది పరిశుద్ధులు కంటే వందనాలండి, ప్రైజులనండి, లేకపోతే నీకు అవకాశం వచ్చినప్పుడు సువార్తలో వీధుల్లో నిలబడి దేవుడు సువార్త గొప్పగా ప్రకటించవచ్చు, లేకపోతే నిలబడి ఆరాధన గొప్పగా నువ్వు జరిగించవచ్చు, ఆరాధన చెయ్యొచ్చు, సంఘాన్ని అంతా కూడా ఉజ్జీవం చేసే విధంగా నువ్వు ఆరాధన చేస్తావు. అలాగే ఒకవేళ నిలబడి దేవుని వాక్యము గొప్పగా మరి అనేక విషయాలు మర్మాలతో కూడిన బోధ చేయొచ్చు. కానీ ఒకవేళ నీ జీవితంలో దేమా ఏ విధంగా దేవునికి మొదటి స్థానం ఇవ్వలేదో అదే విధంగా దేమా వలె మన జీవితంలో కానీ మొదటి స్థానం ఇవ్వకపోతే అదే రోజున దేమా ఈ లోకాన్ని స్నేహించి ఎలా వెనక్కిపోయాడో ఈ రోజున క్రైస్తవమైన మనం కూడా అలా వెనక్కిపోయే ప్రమాదం చాలా ఉంది. అంటే దేమా ఏం చేశాడు? మొదటి స్థానం ఇవ్వలేదు.
దేమ తన జీవితంలో దేవుడికి మొదటి స్థానం ఇస్తే పూర్తిగా లోకాన్ని ఏమో దేమ ఒకవేళ అతను ఒకవేళ మరి డబ్బు మీద ధనాశ కలిగిన వాడేమో, లేకపోతే లోకంలో ఇంకా ఏదైనా దేని చేతన ఆకర్షించబడేవాడేమో, ఇంకా ఏదైనా అతన్ని ఆ ఒకవేళ క్రీస్తులో రాకముందు ఏదైనా ఒక కాడి బంధకాలనే కాడి అతని మీద మోపబడి ఉన్నాయేమో, వాటి నుండి ఎలాగోలాగా తప్పించుకుని క్రీస్తులోకి వచ్చాడు. కానీ మరలా మరలా ఈ లోకంలో వెనకాల నుండి ఇతను పిలుస్తూనే ఉన్నాయి. నిన్ను ఏదైతే విడిచిపెడుతుందో నిన్ను చచ్చేదాకా అది పిలుస్తానే ఉంటది, కానీ నీకు అది మరుగైపోదు. అది పిలిచినా కానీ దాని వెనక్కి నువ్వు వెళ్ళకూడదంటే నీ నమ్మకంలో దేవుడికి మొదటి స్థానం ఎప్పుడైతే ఇస్తావో, ఎన్ని లోకంలో నువ్వు ఎన్ని విడిచిపెట్టినా అవన్నీ కూడా ఓరెత్తి నిన్ను పిలిచినా నువ్వు ఎప్పుడు అబ్రహాము ఏ విధంగా కల్దీయుల దేశాన్ని ఆ యొక్క సంస్కృతి పరమైన విద్యారంగంలో అన్ని విషయాలు అభివృద్ధి చెందిన దేశం వైపు కన్నెత్తి చూడలేదు. నీ వెనకాల నిన్ను ఎన్ని చేతులు చాపి పిలిచినా నీవు వెనక్కి చూడవు. చాలా మంది మొదటి స్థానం లేదు. ఇలాంటి వాళ్ళు క్రైస్తవులు కోకొల్లలు. నన్ను ఎన్నో పిలుస్తా ఉన్నాయి రోజుకి, ఈ రోజుకి కూడా నన్ను ఎన్నో పిలుస్తా ఉన్నాయి. నన్ను ఏది నేను వదిలేసింది ఏది నన్ను పిలవట్లేదంటే నాలాంటి అబద్ధికుడు ఇంకొకడు దొరకడు ఇక్కడ. ఎందుకంటే నీవు దేనైతే విడిచిపెట్టేశావో, నువ్వు ఏ పాపాన్ని అయితే విడిచిపెట్టేశావో, నువ్వు ఏ బంధకాల నుంచి బయటకు వచ్చావో అవన్నీ కూడా మళ్ళా నిన్ను బంధించడానికి రోజు అనేక రకాలుగా కాపు కాచు కూర్చుంటాయి. వాటి శరణకు నువ్వు తిరిగి మళ్ళా దేవవారే వెళ్ళిపోకూడదంటే నువ్వు అబ్రహాము తన జీవితంలో ఆ నమ్మికలో ఇచ్చిన మొదటి స్థానం నువ్వు ఇచ్చినట్లయితే నువ్వు చచ్చేదాకా కూడా వెనక్కి తిరిగి చూడు. ఇచ్చారండి మామూలుగా ఉన్నారా? మనం దేమాలాగా ఉన్నామా? దేమాలా పాటలు పాడుతున్నావేమో, దేమాలాగా అందరికీ వందనాలు చెప్తున్నావేమో, దేమాలాగా ఆరాధన చేస్తున్నావేమో, దేమాలాగా నువ్వు వాక్యం చెప్తున్నావేమో, దేమాలాగా సువార్త ప్రకటిస్తున్నావేమో, జాగ్రత్తగా చూసుకో. ఒక రోజున దేమ అపోస్తులైనటువంటి గొప్ప సేవకుడితో కూడా తిరిగి కొన్నాళ్ళకి అపోస్తులైన పౌలు విడిచిపెట్టి లోకాన్ని స్నేహించి వెనక్కి వెళ్ళిపోయాడంట. అంత భయంకరమైన దుస్థితి మనకు రాకుండా గాక. హల్లెలూయా. చాలా మంది ఉన్నారు అలాంటి క్రైస్తవులు అక్కడ ఉండొచ్చు. ఒకవేళ ఈ వాక్యం వినలో చెప్పిన నాలో అయినా ఉండొచ్చు, నేనై ఉండొచ్చు, విన్నవారు మీరైనా ఉండొచ్చు. ఈ రోజున మాత్రం జాగ్రత్తగా పరీక్షించుకో. దేమ ఈ రోజున మనకి కంటికి కనబడతా ఉన్నాడు వాక్యం ద్వారా, వెనక్కి వెళ్ళిపోయాడంట. ఆ స్థితిలో కానీ నీవు ఉన్నావేమో ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కానీ అబ్రహాము ఇచ్చినటువంటి మొదటి స్థానం, అబ్రహాముకి ఇచ్చినటువంటి, అబ్రహాము దేవుడికి ఇచ్చినటువంటి ఆ నమ్మికలో మొదటి స్థానం, లోబట్టులో మొదటి స్థానం ఎట్లా ఇచ్చాడో నీవు కూడా మొదటి స్థానం ఇచ్చినట్లయితే నువ్వు ఇంకెప్పుడు కూడా లోకము చేత నువ్వు ఆకర్షింపబడవు. నీ విడిచిపెట్టి వచ్చిన ప్రతి ఏదైనా సరే, ఏది నిన్ను పిలిచినా దానికి నువ్వు ఎప్పుడు కూడా దాని యొక్క బానిసగా నువ్వు తిరిగి వెళ్ళనే వెళ్ళవు. ఎందుకంటే మన నమ్మికలో దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. నువ్వు నిజంగా మొదటి స్థానం ఇచ్చినట్లయితే నీలో ఆధ్యాత్మిక పరిస్థితి దినదినము దినదినము ఎక్కువగా డెవలప్ అయిపోతే, పెరిగిపోతే, నీలో అగ్ని మండిపోతా ఉండదు. నువ్వు మొదటి స్థానం ఇవ్వకే నీలో ఇంకా దహించు అగ్ని మండట్లేదు. నీలో ఎప్పుడైతే మొదటి స్థానం ఇచ్చేసావో దహించు అగ్ని నిన్ను లోపల నుంచి ఫైర్ ఫైర్ దేవుడి కోసం పరిగెత్తాలి. నువ్వు ఇంకా మొద్దుగానే ఉన్నావు, నువ్వు ఇంకా మళ్ళా చాలా సోమరిగానే ఉన్నావంటే నువ్వు పూర్తిగా ఇంకా నువ్వు దేవునికి మొదటి స్థానం ఇవ్వలేదన్నమాట. అది ఖచ్చితంగా రూఢిపరచబడుతుంది ఈ రోజున. నువ్వు ఇచ్చినట్లయితే నువ్వు నిలబడవు దేవుని గురించి. నువ్వు భూమి మీద బంతి గాలి ఉన్న బంతి ఎలాగా పైకి కిందకి ఆడుతుందో నువ్వు మొదటి స్థానం ఇచ్చినట్లయితే దేవుని కొరకు నువ్వు బంతిలాగే పైకి కిందకి ఆడుతా ఉండి దేవుని ఆత్మను నువ్వు అల్లాడుతూనే ఉంటావు. చాలా మంది ముఖాలు చూడగానే, చాలా మంది ప్రవర్తన చూడగానే, చాలా మంది ఆ దేవుడికి ఇచ్చినటువంటి స్థానాన్ని చూడగానే నువ్వు ఇంకా దేవుడికి నమ్మికలో మొదటి స్థానం ఇవ్వలేదు కనుక నువ్వు ముద్దుగా ఉన్నావు, గాలి లేని బంతిలాగా నువ్వు ఎక్కడ పడితే అక్కడ కూలిపోబడిపోతున్నావు నువ్వు. హల్లెలూయా. ఉందా ఈ రోజున మీకు మీరే మీ మనసాక్షిని పరీక్ష చేసుకోండి. ఈ రోజున నేను అబ్రహాము నమ్మికలో ఇచ్చిన మొదటి స్థానం ఇచ్చానా, లేకపోతే దేమా వలె ఇవ్వకుండా వెనకపోయానా? ఏ స్థితిలో ఉన్నానో ఆలోచించుకో ప్రియ సహోదరి సహోదరుడా. ఏమండి మీ ఆనందం రావట్లేదు? ఏదో సాకు చెప్తున్నారు మీరు. మొదటి స్థానం ఇవ్వండి అని కరుణ కనబడలేదు, తీసుకురావడండి. మీరు కరుణ ఖచ్చితంగా తీసుకురావాలి ఇక్కడికి. ఇంకా రాజు ఎందుకు రావట్లేదమ్మా? అంటే మొదటి స్థానం ఇస్తే మీరు అలా ప్రవర్తించరు. మొదటి స్థానం ఇస్తే మీరు అలా ప్రవర్తించరు. ఇవ్వక అనేక రకాల సాకులు చెప్తా ఉన్నారు మీరు. ఇస్తే మీరు ఎలాంటి సాకులు, పోనీ మీకు ఏదైనా అర్జెంట్ పని ఉందా, పోనీ ఒక వారం మానేసి ఉండడానికి, పోనీ ఒకవేళ నీ పని జీవితంలో కలిసి ఒకవేళ పోనీ ఒకవేళ నీకు పని ఉందనుకో, ఇంపార్టెంట్ పని, ఎక్కడికైనా చర్చికి వెళ్తున్నారా, పోనీ మంచి వాక్యం ఉన్న దగ్గరికి. నువ్వు నిజంగా దేవుడికి మొదటి స్థానం ఇస్తే ఈ రోజు నువ్వు ఇక్కడ మానేసావు అనుకో, ఎక్కడికైనా ఆ రోజు నువ్వు దేవుణ్ణి ఆరాధించడానికి ఎలా పరిగెత్తిస్తుంది నీ మనసు. నీ మనసు అక్కడికి దేవుణ్ణి ఆరాధిస్తే కానీ ఊరుకోనే ఎందుకు నీకు లేదు. మీకు ఇష్టానుసారంగా వచ్చి పోతున్నారంటే మీకేం లేదంటే దేమా వలె ఉన్నారు మీరు ఈ రోజున. ఒక రోజున దేమా వలె పూర్తిగా లోకానికి వెళ్ళిపోవచ్చు మీరు. అలాంటి ప్రమాదంలో కూడా ఉన్నారని చూసుకోండి. మనం దేమా వలె కాదు, అబ్రహాము వలె దేవునికి మొదటి స్థానం ఇచ్చే స్థితిలో ఉండాలి. హల్లెలూయా. ఏంది ఎంతకాలం ఎలాగా మీరు ఏంటి మొదటి స్థానం ఎప్పుడు ఇస్తారు మీరు? ఇవ్వండి, దేవునికి మొదటి స్థానం ఇవ్వండి. ప్రతి విషయంలో దేవుడు మిమ్మల్ని మొదటి స్థానంలో నిలబెడతాడు. హల్లెలూయా. చూడండి, అబ్రహాము నమ్మడంలో దేవునికి మొదటి స్థానం ఇచ్చాడు. అబ్రహాము వచ్చి మరలా లోకం వైపు చూడలేదు. లోకం చేత ఇంకెప్పుడు కూడా ఆ కల్దీల పట్టణం చాలా గొప్పది. అలాంటి గొప్ప పట్టణం నుంచి దేవుడి దగ్గరకు వచ్చి నమ్మిడలో మొదటి స్థానం ఇచ్చాడు కనుక ఇంకెప్పుడు కూడా ఆ లోకం అబ్రహాముని కదిలించలేకపోయింది. అబ్రహాముని ఇంకెప్పుడు వెనక తిప్పలేకపోయింది. ఎందుకు? మొదటి స్థానం ఇచ్చాడు. మొదటి స్థానం ఇవ్వాలి.
హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే నువ్వు తిరిగిపోతావు, నువ్వు దేమా వలె ఉంటున్నావు, దేమా వలె నువ్వు సాధారణంగా గడుపుతున్నావు. నీ నమ్మికలో ఏమాత్రం దేవుడికి మొదటి స్థానం ఇవ్వలేదు. అన్ని విద్యలు నీకు మామూలుగా ఉన్నాయి, కానీ పేరుకు క్రైస్తవుడి. బైబిల్ చదువుతావు, వాక్యం చెప్పినప్పుడు వాక్యం చదువుతావు, అందరికంటే ముందు తీయొచ్చు. కానీ నువ్వు దేమా స్థితిలో ఉన్నావేమో చూసుకో బిడ్డ, ప్రమాదం జరుగుతుంది. ఉంటే వెచ్చగానూ ఉండు, లేకపోతే చల్లగానూ ఉండు. నులివెచ్చని జీవితం నీకు రానివ్వకు. హల్లెలూయా. అబ్రహాము క్రీస్తులోకి వచ్చి నులివెచ్చని జీవితం రానివ్వలేదు, వేడి జీవితాన్ని కలిగి ఉన్నాడు క్రీస్తులో. హల్లెలూయా. ఇంకేది కూడా అది కదిలించలేకపోయింది. ఆ కల్దీలు మహా అభివృద్ధి చెందరు. ఎంతమంది అని ఉంటారు, పిచ్చోడువా, ఎర్రోడువా, ఏ ముక్కు మాకు ఏదో స్వరం వినబడింది అంటున్నావు, వాళ్ళు పిలిచారన్నావు, వీళ్ళు పిలిచారన్నావు. ఆ వచ్చేసినప్పుడు ఎంతో మంది అబ్రహాముని చాలా హేళన చేసి ఉండొచ్చు, అవమానపరచుండొచ్చు. కానీ అతని నమ్మికే అతను ముందుకు నడిపించింది. నమ్మడమే కాదు, మొదటి స్థానం ఇవ్వాలి. నువ్వు మొదటి స్థానం ఇస్తే మరి ఏ విధంగా నువ్వు దేని చేతనైనాను ఎంత బలమైనటువంటి కారణమైనా నిన్ను కదపలేదు. నిన్ను కదిపేస్తుందంటే నువ్వు ధ్యామాలా వచ్చి కూర్చుంటున్నావేమో. ధ్యామ స్వభావం మనలో ఎవరికి ఉండకుండును గాక. అలాంటి గొప్పవాడే లోకాన్ని స్నేహించి వెనక్కి వెళ్ళిపోయాడని అపోస్తలుడు పౌలు సాక్ష్యం ఇస్తుంటే, అది ఇంకా మనమెంత గొప్ప గొప్ప ప్రముఖులతో, ఆ మహామహా దైవజనులతో కలిసి అనేక సంఘాలకి ఆ వందన సమర్పణ చేశాడని లేఖనాల్లో రాయబడింది. అతని గురించి లేఖనాల్లో రాయబడితే లాభం ఏంటి? అతను మొదటి స్థానం ఇవ్వక వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ స్థితిలో నువ్వు ఉన్నావేమో చూసుకో సహోదరి సహోదరుడా, లేకపోతే కష్టం అయిపోద్ది. నువ్వు క్రీస్తులోకి వచ్చావంటే నువ్వు అన్ని విషయాల్లో కూడా దేవుని బిడ్డగా మొదటి స్థానంలో నిలిచి కృప కావాలి నీకు. ఆ కృప కావాలంటే నువ్వేం చేయాలా? ఆ ప్రతి విషయంలో దేవునికి మొదటి స్థానం ఇవ్వడం నేర్చుకో. నీ నమ్మికలో దేవునికి మొట్టమొదటి మొదటి స్థానం ఇవి. అప్పుడే నిన్ను దేవుడు అన్ని విషయాల్లో నిన్ను ప్రథమ స్థానంలో నిలబెట్టగలుగుతాడు. హల్లెలూయా. జాగ్రత్త. అలాగే మరి చూడండి, మరి లోబడుటలో కూడా దేవుడికి మొదటి స్థానం ఇచ్చాడు అబ్రహాము. మనకి తెలుసు అబ్రహాం గురించి ఎన్నో విషయాలు. దేవుణ్ణి మరి దేవుడు అబ్రహాముని పిలిచినప్పుడు నిన్ను ఆశీర్వదిస్తాను, నీకు నీ సంతానాన్ని బహుగా విస్తరింపజేస్తాను, ఆ ఆకాశ నక్షత్రముల కంటే లెక్కింపజాలనంత విస్తారమైనటువంటి జనాంగాన్ని నీకు ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చేసినప్పుడు కూడా ఎటువంటి దాఖలు, గర్భం ధరించే దాఖలు సారా తన భార్య అయినటువంటి సారాలు లేవు. అలాంటి సమయంలో కూడా నమ్మికలో మొదటి స్థానం ఇచ్చాడు. దేవుడు బిడ్డలను ఇస్తాడంట.
హల్లెలూయా. ఈ రోజున నీకు కళ్ళెదురు ఉన్న కనబడినా సరే నువ్వు నమ్మలేకపోతున్నావు. ఎందుకంటే నీ నమ్మికలో మొదటి స్థానం దేవుడికి ఇవ్వలేకపోతున్నావు. ఇవ్వండి, దేవుడు గొప్ప గొప్ప ఆశీర్వాదాలు దీవెనలు చూస్తారు. నమ్మికలో మొదటి స్థానం ఇవ్వాలి అని అపనమ్మిక మీకు రానివ్వద్దు. ఇగో అబ్రహాముకు అలాగే కానీ అపనమ్మిక వస్తే మళ్ళీ తిరిగి యథావిధిగా కల్దీయుల దేశానికి వెళ్ళిపోయి మళ్ళీ తన తండ్రితో వారి కుటుంబ సభ్యులతో బంధువులతో రక్త సంబంధులతో కలిసి మళ్ళీ విగ్రహాలతో కలిసిపోయి ఉండేవాడు కనుక మరి ఇంకెప్పటికీ కూడా ఆ అపనమ్మిక అనేది అబ్రహాముకి రానివ్వలేదు దేవుడు. అబ్రహాం కూడా దాన్ని తెచ్చుకోలేదు మనసులోకి. వచ్చిన క్షణం అంతా కూడా దేవుడికి నమ్మికలో మొదటి స్థానం ఇచ్చాడు. ఈ రోజున మనం కూడా దేవుని నమ్మడంలో మనం అబ్రహాము వలె మొదటి స్థానం ఇవ్వాలండి. హల్లెలూయా. నువ్వు కనుకిస్తే నిన్ను మళ్ళీ ఏది కూడా వెనక్కి తిప్పలేదు. ఒకవేళ పిలిచినా నువ్వు వెనక్కి తిరిగి చూడవు. ఇంకా క్రీస్తులో గట్టిగా ఒక స్తంభంగా నిలబడి ఉంటావు నువ్వు.